అధికారుల నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలను తీసివేస్తున్నాయి. వర గూడూరు మండల కేంద్రం నుంచి ఐదు కిలోమీటర్ లోపే వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాలకు ప్రధానంగా గూడూరు మండలానికి జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను కనుక ఒకసారి చూస్తే కనుక ప్రజలు ఆందోళనకు గురి అవుతున్నారు. రోడ్డు పైన ప్రయాణించాలంటే భయపడాల్సిన పరిస్థితి ఉంది. నర్సంపేట నుంచి మహబూబాద్ వెళ్ళే రోడ్డు ఇప్పుడు ప్రమాదాలకు అడ్డాగా మారింది. అది కేవలం గూడూరు గూడూరు మండల కేంద్రానికి సమీపంలోనే ఈ వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ మర్రిమిట్ట ప్రమాదాలకు అడ్డాగా మారింది. గత సంవత్సరం అక్కడ ఏదైతే ఆటో ప్రమాదం జరిగింది, కారు ప్రమాదం జరిగింది. ఆటో ప్రమాదంలో కుటుంబం మొత్తం కూడా మృతి చెందింది. అదేవిధంగా కారు ప్రమాదంలో కూడా అక్కడ మృతి చెందారు. ఆ ఆ స్పాట్ ఇప్పుడు ప్రమాదాలకు అడ్డాగా మారిపోయింది. కనీసం అక్కడ అధికారులు హెచ్చరిక బోర్డులను కూడా నేటికి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయలేకపోతున్నారు. నేటికి హెచ్చరిక బోర్డులు ప్రజలను చైతన్యం చేసే కనీస చర్యలు మాత్రం మర్రిమిట్ట దగ్గర నేటి వరకు ఆ ఏర్పాటు చేయని పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటుగా గూడూరు మండల హెడ్ క్వార్టర్లో జరుగుతున్న వరుస ప్రమాదాలు ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. నిన్న గూడూరు మండల కేంద్రంలోనే ప్రమా రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. ఇద్దరు కూడా రోడ్డు పైన ప్రయాణిస్తున్న వాళ్ళు కాదు, బస్ ఎక్కి ఆ వెళ్దాం అనుకున్న ఇద్దరు కూడా కానిస్టేబుల్ అదేవిధంగా ఉపాధ్యాయుడు ఇద్దరు కూడా నిల్చున్న బస్టాండ్ లో నిలుచుంటే గూడూరు మండల హెడ్ క్వార్టర్ లో కర్రల లోడ్తో వెళ్తున్న లారీ ఒక్కసారిగా వాళ్ళ పైన ఆ లోడ్ పడడంతో ఇద్దరు కూడా స్పాట్ లోనే మృతి చెందారు. అదేవిధంగా గూడూరు మండల హెడ్ క్వార్టర్ లో భారత్ పెట్రోల్ బంక్ వద్ద ప్రమాదం జరిగింది. లారీ టూ వీలర్ ను గుద్దడంతో అక్కడ ఇద్దరు కూడా మృతి చెందారు. దీంతో పాటుగా రాళ్లవాగు ఇప్పుడు ప్రమాదాలకు అడ్డాగా మారి రాళ్లవాగు వద్ద ఐదు ప్రమాదాలు జరిగినాయి. ఐదు ప్రమాదాలు కూడా స్పాట్ లోనే మృతి చెందారు. రాళ్లవాగు దగ్గర నేటి వరకు కూడా హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయని పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటుగా గూడూరు నుంచి కనిపిస్తుంది. దీంతో పాటుగా గూడూరు నుంచి కేసముద్రం వెళ్లే వట్టేవాగు, గూడూరు నుంచి నెక్కొండ వెళ్లే రోడ్డు, గూడూరు నుంచి నర్సంపేట వెళ్లే రోడ్లలో మూడు ప్రమాదాలు జరిగినాయి. మూడు ప్రమాదాల్లో కూడా ఒక గ్రానైట్ లారీ ఆడ బోల్తా పడింది. ఒక అదేవిధంగా పత్తి లోడ్తో వెళ్తున్న లారీ బోల్తా పడింది. అదేవిధంగా ఇంకొక లారీ, ఆ మూడు లారీలు కూడా ఈ స్పాట్లలో ప్రమాదాలు జరిగినాయి. కేసముద్రం గూడూరు నుంచి కేసముద్రం వెళ్లే వట్టేవాగు తెలియని వారు వస్తే కనుక కంపల్సరీ అక్కడ ప్రమాదాలకు గురి అవుతున్నారు. వరుస సంఘటనలు గూడూరు ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం రోడ్డు రవాణా శాఖ అధికారులు కనీస చర్యలు తీసుకోకపోవడం, అదేవిధంగా ఎవరైతే రోడ్డును వేశారో ఆ కాంట్రాక్టర్ కూడా తన బాధ్యతగా బోర్డులను ఏర్పాటు చేయాలి. ప్రత్యక్షంగా నిరంతరం వాటిపైన మానిటరింగ్ ఉండాలి. ప్రతి గ్రామం నుంచి ఆ మెయిన్ రోడ్ ఎక్కే వద్ద హెచ్చరిక బోర్డులు ఉండాలి. అవి ఎక్కడ కూడా గూడూరులో కనిపించడం లేదు. నేటికి ఆ బోర్డులను ఏర్పాటు చేయలేదు. ఇటు అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది, అదేవిధంగా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కనిపిస్తోంది, స్థానిక ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కనిపిస్తుంది. అదేవిధంగా గ్రామ సర్పంచ్లు ఆ ఏదైతే తమ గ్రామం నుంచి మెయిన్ రోడ్ ఎక్కేటప్పుడు ఆ గ్రామం బాధ్యతగా హెచ్చరిక బోర్డులను, అదేవిధంగా అటువైపు వచ్చే వాహనాలను చూస్తూ జాగ్రత్తగా కనీస ఆ చైతన్యం చేయాల్సి ఉంటుంది. కానీ అవి ఏవి కూడా ఇప్పటి వరకు చేయడం లేదు. మనం ఒకసారి గూడూరు మండలం గూడూరు మండలంలో ప్రమాదాల స్పాట్లను చూస్తే కనుక మచ్చర్ల, వట్టేవాగు, బ్రాహ్మణపల్లి ఇవి ఏదైతే ప్రధానంగా ప్రమాదాలకు కేంద్ర బిందువుగా మారిపోతున్నాయి. వరుస సంఘటనలు ప్రజలను ఆ హరి వరుస రోడ్డు ప్రమాదాలు ప్రజల ప్రాణాలను తీసివేస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు ఎక్కడెక్కడైతే ప్రజల ప్రాణాలను తీసివేస్తున్న ప్రమాదాలకు అడ్డాగా ఉన్నాయో అక్కడ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. మండల హెడ్ క్వార్టర్ కి ఎంట్రీ అయ్యే అయ్యే రెండు వైపులా కూడా ఎన్ని వైపులైతే వాహనాలు మండల హెడ్ క్వార్టర్ కి ఎంట్రీ అవుతాయో మేజర్ గా ఈ మెయిన్ రోడ్ అనేది నర్సంపేట నుంచి మహబూబాబాద్కి వెళ్లే ప్రధాన రహదారిని పైన మాత్రం కనీసం స్లో బోర్డులు పెట్టాలి. మండల హెడ్ హెడ్ క్వార్టర్ వద్ద ఎంట్రీ అయ్యేటప్పుడు వాళ్ళను చైతన్యం చేసే విధంగా క్రాసింగ్ సంబంధించిన రోడ్లను ఆ బోర్డులను ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఇప్పటి వరకు అధికారులు చేయడం లేదు. దీంతో అధికారుల నిర్లక్ష్యంతో వరుసగా కుటుంబాలు ఇప్పుడు రోడ్లపైన పరిస్థితి పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ అన్ని సంఘటనలు కూడా ప్రజలకు ఆందోళన కలిగిస్తున్నాయి. ఆ కుటుంబాల జీవితాలు చిందరవందరవుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు ఏదైతే గూడూరుకు సంబంధించిన పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలి. ఆ ప్రజలకు ఎక్కడెక్కడైతే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయో అక్కడ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత అధికారులు ఉంది. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకుంటారు. ఈ వరుస ఆ సంఘటనలతో అధికారులకు కనువిప్పు అవుతుందని, అదేవిధంగా అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకునే విధంగా అడుగులు వేయాలని మనము కోరుకుందాం. అటువైపు అధికారులు అడుగులు వేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.